మా అనుభవం లేని మున్సిపల్ ఇంజనీరింగ్ వారు, మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు టీఆర్ఎస్ సంబంధించిన గెలిచిన డివిజన్లనే మూడు ముక్కలు నాలుగు ముక్కలుగా చూపించింది. ఐదు వేలు ఉంటే అక్కడ ఉన్నాయి మాత్రం రెండు వేలే.
కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో అదనంగా ఆరు డివిజన్లను చేర్చుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఏదైతే దీనికి సంబంధించి డివిజన్ల పునర్విభజనలో అవకతవకలు జరిగాయంటూ అశాస్త్రీయంగా ఉందంటూ కూడా కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆరోపిస్తున్నారు. మనతో పాటు హరిశంకర్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే మీకు ఉన్న అనుమానాలు ఏంటి? అంటే ఈ అశాస్త్రీయంగా ఉంది డివిజన్ల పునర్విభజన అంతా కూడా అశాస్త్రీయంగా ఉందంటూ కూడా మీరు ఈరోజు కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు కదా, అసలు అంటే సమస్య ఎక్కడ ఉందనుకోవచ్చు?
వాస్తవంగా కూడా అరవై డివిజన్లు రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది గ్రామాలను మెర్జీ చేస్తూ అప్పుడు అరవై డివిజన్లుగా డిలిమిటేషన్ జరిగింది. ఆ డిలిమిటేషన్ మొత్తం కూడా రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన సర్కిల్ల ప్రకారం, గైడ్లైన్ల ప్రకారం, జీవో ప్రకారం మాత్రమే అప్పుడు డిలిమిటేషన్ జరగడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరొక ఆరు గ్రామాలు చింతకుంట, మల్కాపూర్, కొత్తపల్లి మున్సిపల్, అదేవిధంగా గోపాల్పూర్, దుర్సేడు, బొమ్మకల్ గ్రామాలను కలుపుతూ మరి జీవో తీసి అరవై ఆరు డివిజన్లుగా చేస్తూ మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఈ మధ్యనే D M A government municipal అడ్మి మున్సిపల్ secretary గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఉటా ఉట్టిన వీళ్ళు నాలుగో తారీఖు నాడు డిలిమిటేషన్కి సంబంధించి ముసాయిదా జాబితాను విడుదల చేయడం జరిగింది. మరి ఆరు డివిజన్లు పెరిగితే ఆరు గ్రామాలు కలిపితే ఆరు డివిజన్లను చేసే విధంగా అవకాశం ఉన్నా కూడా ఆ అవకాశాన్ని పెడచెవిన పెట్టి మా అనుభవం లేని మున్సిపల్ ఇంజనీరింగ్ వారు, మరి అనుభవం లేని మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ మొత్తం కూడా ప్రక్షాళన చేయాలి. ఎట్లయినా వచ్చి పోయినసారి నలభై సీట్ల పైన బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నది. మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల్లో కరీంనగర్ నగరాన్ని హైదరాబాదుకు పోటీగా రెండో నగరంగా తీర్చిదిద్దింది. మళ్ళీ కూడా బీఆర్ఎస్ఏ జెండా ఎగిరైపోతుందనే దురుద్దేశంతో మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ శాస్త్రీయబద్ధంగా లేకుండా డిలిమిటేషన్ పద్ధతిని ఎంచుకొని ఒక్కొక్క డివిజన్ను మూడు ముక్కలుగా టీఆర్ఎస్ సంబంధించిన గెలిచిన డివిజన్లనే మూడు ముక్కలు నాలుగు ముక్కలుగా, అదేవిధంగా వాళ్ళు చేసిన విధానం సరే రెండు ముక్కలు మూడు ముక్కలు చేసిర్రు. చేసిన దానికి వాళ్ళు చూపించిన మ్యాప్కు, వారు చూపించిన హౌజ్ నెంబర్లకు, వారు చూపించిన ఓటర్ లిస్టుకు ఎక్కడ కూడా పొంతన లేదు. వారు చూపించిన ఓటర్ లిస్టులో హౌజ్ నెంబర్లు బట్టి ఓ హౌజ్ నెంబర్ కానీ చూపించిన హౌజ్ నెంబర్లో ఓటర్ లిస్ట్ ఐదు వేలు చూపిస్తే అవి అవి మనం మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వచ్చిన ఓటర్ లిస్టు ప్రకారం చూస్తే వాళ్ళు చూపించింది ఐదు వేలు ఉంటే అక్కడ ఉన్నాయి మాత్రం రెండు వేలే. ఓ డివిజన్లో ఐదు వేలు ఒక వంద ముప్పై ఐదు చూపిస్తే వాళ్ళు చూపించిన హౌస్ నెంబర్ల ప్రకారం ఓట్లు చూస్తే అందులో వచ్చినాయి మూడు వేల ఐదు ఓట్లే. ఇక్కడ కూడా are and B రోడ్లను హద్దులుగా చేసి డివిజన్లు చేయాలనే రూల్ ఉన్నా కూడా ఆ రూల్ను పక్కకెట్టి వాళ్ళు ఇష్టానుసారంగా చేసినట్టు మాకు కనబడుతుంది. దాన్ని ఈరోజు అది శాస్త్రీయంగా లేదు, శాస్త్రీయంగా చేయాలనే ఉద్దేశంతో మేము కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాం.
రాజకీయ దురుద్దేశంతోనే కూడా ఈ డివిజన్ల పునర్విభజన కొనసాగుతుందని మీరు ఆరోపిస్తున్నారు. అంటే దీనికి సంబంధించి ప్రధానంగా ఈ డివిజన్లలో ఎలాంటి సమస్యలు తలెత్తారు? అంటే ఇప్పటికే నగరంలోని శివారు కాలనీలంతా కూడా కొన్ని సమస్యల వలయంగా కూడా మారింది. అంటే ప్రధానంగా అదనంగా చేరిన గ్రామాలతో ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవనున్నాయి?
కొన్ని కాలనీలు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ కుల వృత్తుల్లో ఉన్న వారు ఒకే కుటుంబంగా ఒక మూడు నాలుగు గల్లులనే జీవిస్తూ అవి డివిజన్లుగా అయితే అదే కాలనీలో ఒకటే డివిజన్లు వచ్చే విధంగా ఉంటే వారి పండుగల్లో కానీ వాళ్లకు బాధల్లో కానీ వాళ్ళకి ఏదన్నా హక్కుల గురించి వారు సమస్యను అందరు కలిసి చేసుకునే విధానం ఉండే. కానీ వీళ్ళు కావాలనే ఉద్దేశంతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్క డివిజన్ను ఒక వెయ్యి ఓట్లున్న ఎస్సీలను మూడు ముక్కలుగా, ఒక ఐదు వందల ఓట్లు ఒకకానే ఉన్న ఎస్టీలను వాటిని మూడు ముక్కలుగా, బీ కుల వృత్తులలో ఒకటే కుల కుల వృత్తికి సంబంధించిన కులాలని మూడు ముక్కలుగా, అంటే ఒక karimnagarను ఒక గొప్ప నగరాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ రాజకీయ లబ్ధి పొందేటందుకు క్షేత్రస్థాయిలో వాళ్ళు తిరగలేదు. కాబట్టి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి అది మంచి అనుభవం ఉన్న అధికారులను అపాయింట్ చేసి డివిజన్లు చేసినప్పుడు మాత్రమే ఈ ప్రజలకు న్యాయం జరుగుతుంది. లేకపోతే ఆ విధంగా చేయకపోతే ప్రజల పక్షాన ఈ బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి కూడా అండదండగా ఉండి కొట్లాడుతుందని తెలియజేస్తున్నాం.
అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే అంటే కొత్తపల్లి ఏదైతే గతంలో గ్రామ పంచాయతీగా ఉన్న కొత్తపల్లి గ్రామము మున్సిపల్గా మారి ఇప్పుడు మళ్ళీ డివిజన్లో ఏదైతే విలీనం అవనుంది. అంటే దీనికి సంబంధించి మొదటి ఇటు ఆఖరిగా మున్సిపల్ చైర్మన్గా కూడా కొనసాగిన రుద్రరాజు మనతో ఉన్నారు, వారితో మాట్లాడుతారు. అంటే మీ కొత్తపల్లి గ్రామానికి సంబంధించి గతంలో గ్రామంగా ఉన్నప్పటికీ తర్వాత ఏదైతే అభివృద్ధిలో భాగంగా కూడా మున్సిపాలిటీగా మారింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు కొత్తపల్లి గ్రామాన్ని కూడా డివిజన్లో విలీనం చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేస్తున్నందుకు అంటే మీ గ్రామానికి సంబంధించి ఇప్పుడు అక్కడ ప్రజలంతా ఏమనుకుంటున్నారు, అసలు ఎలాంటి పరిస్థితి నెలకొంది?
కొత్తపల్లి మున్సిపల్గా ఏర్పడి ఐదు సంవత్సరాలు నేను మున్సిపల్ చైర్మన్గా ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఈ మున్సిపల్ మున్సిపాలిటీని karimnagar కార్పొరేషన్ విలీనం చేయడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా ఏదైతే ఇప్పుడు మన కొత్తపల్లి మున్సిపాలిటీని రెండు డివిజన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రెండు డివిజన్లు కూడా భౌగోళికంగా కాకుండా కేవలం డి మన బ్లాక్ల ప్రకారంగా చేయడం వలన ప్రజలకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. అంటే మనం ఏదైతే are and B road ఉందో రోడ్డుకు రెండు పక్కల రెండు పక్కల ఈ ఓట్లను డివైడ్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. రేపు ప్రజలకు కూడా ఎలాంటి న్యాయం జరగకుండా చాలా ఇబ్బంది జరుగుతుంది. లేని బ్లాకును కూడా లేని బ్లాక్ నంబర్లను కూడా ఉన్నట్టుగా మనం ఈ ముసాయిదాలో ప్రకటించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి మా పార్టీ తరపున చిల్లా హరిశంకర్ గారు ఆధ్వర్యంలో మేము ఈరోజు విన్నవించడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అధికారులను పిలిపించి ఏదైతే సమీక్ష జరిపి ఏ విధంగానైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పకుండా చేస్తామని చెప్పారు.
Thank you. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ డివిజన్ల పునర్విభజనలో భాగంగా కూడా అశాస్త్రీయంగా నెలకొంది. ఇటు మున్సిపల్ అధికారులు అటు కాంగ్రెస్ ప్రభుత్వం రెండూ కూడా అదే karimnagar పట్టణానికి అంటే తమ పార్టీకి ఎలాంటి గుర్తింపు లేకుండా కూడా ఆ మరుగున పడే విధంగా కూడా చేస్తుందంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కలెక్టర్ పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక సిద్ధం చేసి తర్వాత మాత్రమే దీనికి సంబంధించిన ప్రక్రియ చేపట్టాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. తాము కోర్టును కూడా ఆశ్రయిస్తామంటూ కూడా వారు హెచ్చరిస్తున్న పరిస్థితి. Camera person Shravanth, Srikanth, Swetha T V, Karimnagar.